చూపిస్తాను.
అన్న దగ్గర ట్రెండింగ్ శారీ
బాగా పేరు తెచ్చిన శారీ
అన్నిటికీ మూలం
ఇదేనా మనకైతే చాలా నిజమంటే ఆ వీడియోలు మొత్తం అంతా మనకి బాగా జనాల్లోకి బాగా వెళ్ళడం అంటే ఈ చీర వల్ల మనకి బాగా పాపులారిటీ వచ్చేసింది అనమాట, పేరు వచ్చింది.
పేరు వచ్చింది, బాగా
హాయ్ హలో అండి, నేను మీ శ్రీ పవన్ శారీస్. శ్రీ పవన్ శారీస్ నాది కాదు మనది. ఓకే అండి, ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి, మన కస్టమర్ల దేవులకి అందరికీ వందనం, పాదాభివందనం. మన కలెక్షన్లోకి చూసేద్దామా? ఇప్పుడు మనం చూపించబోయే శారీస్ అయితేనా మూడు కొమ్మలువి టానా బ్రోకెట్స్ అన్నవి.
మూడు కొమ్ములన్నా ఇవి.
మూడు కొమ్మలు టానా బ్రోకెట్స్ అన్న వచ్చేసి మనకి బాగా లైట్ వెయిట్ శారీస్ అయితే వస్తాయన్న.
ఓకే, పైగా ట్రెండింగ్ అన్న ఇవన్నీ చాలామంది అయితే ఎక్కువ ఇష్టపడుతూ అంటారు.
ట్రెండింగ్ శారీసేనా? అవునన్న. చూడండి అన్న, స్మాల్ డిజైన్ వస్తూ మనకి దీంట్లో 3 కార్డ్ అనమాట. అంచు వచ్చేసరికి మనకి చాక్లెట్ వస్తుందన్న. బేలు కూడా చూడండి, మనకి కొంగు చాలా స్మాల్ డిజైన్తో మనం బ్రోకెట్ అయితే రెడీ చేయించడం జరిగింది అనమాట. కొంగు మనకి సైడ్ వచ్చేసి కూడా మనకి ఇక్కడ బుగడ వస్తుందన్న.
బుగడ అంటే అన్న?
బుగడ అంటే ఇప్పుడు కంటిన్యూగా మనకి ఒకటే ప్యాటర్న్ రాకుండా మనం దీన్నే డివైడ్ చేయడం అనమాట.
ఓహో,
ఇక్కడ రన్నింగ్ బేలు, ఇది బుగడ, ఇది సైడ్ బేలు బుగడ వస్తుందన్నమాట.
అవునా.
బ్రోకెట్ కూడా చూడండి ఎంత క్లాసీగా, ఎంత స్మాల్ డిజైన్గా ఎంత బాగుంది చూడండి అన్న.
ఇది వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
మనకి అవునా చూడండి, మనకి డిజైన్ అంతా ఇట్లా కనిపిస్తుంది కదన్నా.
అవునవును.
అదే అన్న మూడు కొమ్మలు అనమాట. ఉండి లేనట్టుగా మీనా వర్క్ అయితే ఉంటుందన్నమాట వీటిలో
ఆహా, ఇవి ప్రైస్ అన్న చెప్పింది
అన్న. ఇవి వచ్చేసి 1850 వస్తుందన్న.
1850, 1850 రూపాయలు అండి.
1850 అన్న. అవును,
బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది కదన్నా.
ప్లేన్ వస్తుంది. బ్లౌజ్ అంతా ఇలా వస్తుందన్న.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
మామూలుగా ఇవి మన దగ్గర అయితేనా రెండు కొమ్మల దాంట్లో అయితే ఉండే అన్న బ్రోకెట్స్. అవి వచ్చేసి మనం 1750 17 దాకా చేసామన్నమాట.
అవునులే అన్న.
దీంట్లో ఇంకోటి ఏమంటే మనం అడిషనల్గా ఒక కార్డ్ ఎక్స్ట్రా పెంచడం వల్ల ప్రైస్ ఒక 100 రూపీస్ వేరియేషన్ వచ్చిందనమాట.
వేరియేషన్ ఉంటుంది,
అందులోనే ఇది ఇంకో బ్రోకెట్ అన్న.
సేమ్ డిజైన్ వేరే అంతే.
సేమ్ ప్రైస్, డిజైన్ వేరే, కలర్ కూడా వేరే. మనకి చూసారా, ఇది కొంచెం క్రాస్గా వస్తూ డైమండ్ షేప్ అనమాట డిజైన్ అయితే.
అవునులే అన్న.
మనకి కుడి పక్క వచ్చేసరికి 8 ఇంచెస్ బార్డర్ వస్తుందన్న. ఎడం పక్క వచ్చేసరికి జస్ట్ 3 ఇంచెస్ బార్డర్ అంతే.
అంతే,
ఈవినింగ్ మార్నింగ్ బార్డర్ అంటారు అనమాట వీటిని.
చాలా సింపుల్గా ఉంటుందండి.
మన దగ్గర అయితే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్న.
కలర్స్ ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి కదన్నా.
కలర్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయన్న. డిజైన్స్ కూడా ఇంకా ఉంటాయి. ప్రస్తుతానికి మనకి వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో మనము ఇవి మాత్రం చూపిస్తున్నాం అనమాట.
చూడండి, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి కలర్స్, డిజైన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి.
అందులో ఇంకోటి ఏమంటే మనం ఇట్లా శారీ సెలెక్షన్ అయిపోయిన తర్వాత మనం ఇలా చేసి రెడీ చేసి పంపిస్తామన్నమాట.
పాలిషింగ్
ఫినిషింగ్ అయిపోతే ఇలా వచ్చేస్తుంది అన్న శారీ మొత్తం అంతా. ఇది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి.
సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుందండి మీకు పంపించేటప్పుడు.
మనకి మొత్తం అంతా నైస్ వర్క్ అన్న. అసలు చీరల్లో ఎంత నైస్ వర్క్ అంటే ఇప్పుడు పెద్ద పెద్ద డిజైన్లతో కొందరికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. బట్ ఇలాంటి నైస్ డిజైన్ చేపించడం వల్ల అందరికీ బాగా లైక్ చేస్తారనమాట.
ఆహా, ఇవన్నీ క్లాత్లో వస్తాయి.
ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. మనం ఈ మూడు కొమ్మలోనే కొంచెం రేట్ తగ్గించి సేల్ చేయడం చేస్తున్నాం అన్నమాట.
ఆహా,
ఇది క్లాత్ పట్టు వస్తుందన్న. క్లాత్ పట్టు అంటే ఒరిజినల్ పట్టు అయితే కదండి, సెమీ పట్టు అనమాట.
అవునులే, సెమీ క్లాత్లో ఏమంటే 1850 రూపాయలు కదన్నా ఇవి.
క్లాత్లో లైట్ వెయిట్ 1850. దీంట్లో మనము రెండు కొమ్ములతో మనం అమ్మామన్న 1750, 1700 కూడా అమ్మాము. బట్ ఇప్పుడు దాంట్లో కొంచెం చేంజ్ చేసామన్నమాట ప్యాటర్న్.
ఓహో,
మనకి జరీ కూడా మొత్తం మనకి ప్యూర్లో జరీ ఎలా వస్తుందో ఆ ఫినిషింగ్లో చేయించామన్న. చూడండి అసలుకి,
చాలా బాగున్నాయన్న శారీస్.
అందుకని ఒక 100 రూపాయలు ఎక్కువ పెట్టాము.
ఓహో, మెయిన్ క్వాలిటీనే అన్న, డబ్బులు కాదు, మెయిన్ క్వాలిటీ.
క్వాలిటీనే అన్న, నిజమంటే డబ్బులు కాదు క్వాలిటీనే. ఎందుకంటే మన దగ్గర ఆటోమేటిక్గా చాలామంది తీసుకున్నారు కాబట్టి క్వాలిటీ నచ్చిందంటే వాళ్ళు పెట్టడంలో పెద్ద ఆలోచించారన్న.
అవును, ఆలోచించరు, బెస్ట్ క్వాలిటీ ఇస్తారండి. అలానే వెయిట్ <clears throat> చూపినా ఒకసారి
వెయిట్ అంతా 800 గ్రామ్స్ వస్తుందన్న.
అట్లా వస్తుందన్నా. ఓకే,
ఇది చూడండి అన్న, 832 గ్రామ్స్.
అవునన్నా, చాలా లైట్ వెయిట్, పెద్ద వెయిట్ అయితే కాదు.
పెద్ద వెయిట్ ఏం కదా, ఫుల్ లైట్ వెయిట్ అన్న అసలుకి. ఆడికి ఈ మూడు కొమ్మల దాంట్లో వెయిట్ రావడం అంటే చాలా తక్కువ అన్న. మామూలుగా అయితే అన్నీ మనకి 900, 1000 అబోనే వస్తున్నాయి అన్నమాట వెయిట్. మనం తక్కువ లైట్ వెయిట్తో చేయించాం. అంటే క్వాలిటీ దారం వాడడం వల్ల మనకి పోగు అనేది నయం వస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాం.
నెక్స్ట్ చూద్దామన్నా. ఓకే,
ఓకేనా? ఇప్పుడైతే మనం జెర్రీ దాంట్లోనే నాలుగు కొమ్మల దాంట్లో బ్రొకెట్స్ అయితే చూపించడం జరుగుతుందన్న.
చాలా బాగున్నాయన్న డిఫరెంట్గా.
అవునా, ఇది చూడండి అన్న, అసలుకి
ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్ అండి.
లేటెస్ట్ డిజైన్స్ అయినా ఇవి. ఇంకోటి ఏమంటే ఇవి రెండు ఈక్వల్ బార్డర్స్ అయినా. ఇది అయితే 6 ఇంచెస్ వస్తుందన్న బార్డర్ అయితే మనకి.
అసలు శారీ చూడండి, కాన్సెప్ట్ అంతా చాలా హైలైట్ అండి.
ఇందులో మనకి చిన్న చిన్న బడ్స్ అయితే ఉన్నాయన్న మనకి.
అవును,
ఒకసారి చూడండి, మీకు కూడా ఐడియా వస్తుంది.
సేమ్ ప్యూర్ ఉన్నట్టు ఉందండి చీర అయితే, ప్యూర్ ఇమిటేషన్.
చూడండి ఈ బడ్స్ కానీ ఇలా బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుందన్న.
ఇవన్నీ ప్రతిదీ క్వాలిటీ అయితే మీకు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. పవన్ శారీస్లో తీసుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది
మన అట్లాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా ఉందన్న.
అన్న.
యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది పేజ్,
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి పవన్ శారీస్ అని.
శ్రీపవన్ శారీస్ అని వస్తుందన్న మనది అయితే.
ఓకే అన్న.
ఓకే, ఇందులో వచ్చేసి 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్న. ఇది చూడండి అన్న, తామర పువ్వులో మొగ్గ మనకి స్టార్టింగ్ ఎలా వస్తుందో ఆ టైప్లో డిజైన్ చేయించామన్న. చూసారా, ఇదంతా గ్రీన్ అంతా మనకి మీనా వర్క్ వస్తుంది. ఈ గోల్డెన్ వచ్చేసరికి జరీ వస్తుంది అనమాట. మన బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి సిల్వర్ పెట్టించామన్నమాట. చూడండి, 3 కలర్స్ సిల్వర్.
శారీ కలర్ సిల్వర్, పెద్ద పళ్ళు కదన్నా ఇది.
పెద్ద పళ్ళు అంటే నైస్ వర్క్తో చేపించామన్నా.
ఆహా,
ఓకేనా, పళ్ళు వచ్చేసరికి ఇలా బాగా రిచ్గా స్మాల్ డిజైన్తో అయితే వస్తుందన్నమాట.
మంచి షైనింగ్, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది,
షైనింగ్ అంచు వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్లో పెట్టించాము అవునా.
చాలా గ్రాండ్గా కనిపిస్తాయండి కట్టుకుంటే.
శారీ టోటల్గా ఇలా వచ్చేస్తుందన్న.
చూడండి అసలు ఎంత బాగుంది శారీ. ఇవి ప్రైస్ అన్న?
అన్న ఇవి వచ్చేసి 2499 రూపాయల, 2499 రూపీస్ ఓన్లీ.
ఆహా, చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఈజీగా 3,500 వరకు సేల్ చేస్తారు. కానీ మనకి ఇక్కడైతే
తక్కువ ప్రైస్కే ఇస్తున్నాను అన్న అసలుకి.
ఇంకా అలానే కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎన్ని కలర్స్ ఉన్నాయన్న ఇందులో?
దీంట్లో ప్రస్తుతానికి అయితే 2 కలర్స్ ఉన్నాయన్న.
ఆ రెండు కలర్లు మాత్రమే.
ఈ కలర్ ఇవి వచ్చేసి ప్యాటర్న్ వేరే అవుతుంది అన్న. అది ఈ శారీ చూడండి అన్న, ఎంత బాగుందంటే ఫుల్ క్లాసీగా ఉందన్న.
ఆహా,
డిజైన్ వర్క్ అయితేనేమి, కలర్స్ కానీ కాంబినేషన్ కానీ,
కాంబినేషన్ బాగుందన్న. షైనింగ్ చూడండి అసలు భారీగా ఉంది.
శారీ అంతా ఇలా వచ్చేస్తుంది చూడండి అన్న అసలు.
ఫంక్షన్ వేరు టోటల్గా ఇవి.
అవునా, ఇది లైట్ గ్రీన్ అన్న, నడు బ్రోకెట్ వచ్చేసరికి లైట్ గ్రీన్, మన బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి సిల్వర్ వార్ప్ అనమాట.
వార్ప్ వస్తుంది.
వార్పు మనకి అంచు వచ్చేసరికి రాణి కలర్ పింక్.
బేబీ పింక్ కలర్ బార్డరు, రాణి కలర్ వస్తుంది. ఆహా,
బేల్ చూడండి అన్న ఎంత గ్రాండ్గా రిచ్గా ఉందో.
అసలు కొత్త కాన్సెప్ట్.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది, మగ్గం వర్క్ వస్తుంది అన్నమాట. బ్లౌజ్ కూడా సింపుల్గా బుట్టా స్టైల్లో వస్తుంది అనమాట.
సింపుల్గా బుటాస్ వచ్చాయి.
వీటిలో అయితే మనకి కలర్స్ ఆరు కలర్స్ ఉన్నాయి అవైలబుల్గా, 6 ఉన్నాయి.
6 ఉన్నాయన్నా. ఆహా,
ఇన్ని కలర్స్ అయితే ఇందులో ఇలా ఉన్నాయి. ఇది ఒక కలరు,
కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. 6 కలర్స్ వస్తాయి కదనా.
6 కలర్స్నా.
స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే ధర్మవరంలో కదిరిగేటికి దగ్గర బత్తలపల్లికి వెళ్ళే రూట్ అండి. మార్కెట్ యార్డ్కి ఆపోజిట్లోనే ఇంటిలోనే అనమాట. శ్రీ పవన్ శారీస్
ఇప్పుడైతే మనం జెరీ వార్ప్లోనే మీనాకారి బార్డర్స్ చూద్దాం శారీస్ అయితే.
మొత్తం.
చూడండి ఎంత క్లాసీగా శారీ అయితే ఉందో. ఇది మనకి మీనాకారి అంతా ఎలిఫెంట్ డిజైన్తో వస్తుందన్న.
అవునమ్మా, మొత్తం చూడొచ్చు బార్డర్లో
చూడండి కనిపిస్తుంది కదా ఎలిఫెంట్లో కూడా మళ్ళీ మీనా ఉంది. ఓకేనా, ఈ green colour Meena, yellow colour Meena ఉంది కదా, దాని పక్కన చిన్న ప్యారెట్ ఉంది చూసారా.
ఎల్లో కలర్
చీర అంతా బాగా నైస్ డిజైన్ అన్న.
చూడండి అసలు ఎంత క్లాసీగా ఉంది అసలు.
చూడండి అన్న, చీర అయితే అస్సలకి ఎంత గోల్డెన్ షేడ్లో ఉందంటే అంత గోల్డెన్ షేడ్. అంచు వచ్చేసరికి మనం బాగా లైట్ గ్రే కలర్ వచ్చేస్తుంది అన్న.
అవును,
ఆ వస్తువు మనం ఓన్లీ మీనాలో అంచులో మాత్రమే మీనా తీపించడం జరిగింది దీంట్లో. శారీ
వీడియోకి చేంజ్ చేస్తూనే ఉన్నారు కదా నా శారీస్.
కంపల్సరీ అన్న. అంటే ఒక్కసారి ఒక చీర ఒక డిజైన్ అయితే మనకి ఇప్పుడు రీస్టాక్ అయిందన్న.
ఆహా, అంటే ఇంకా వాళ్ళు అడుగుతున్నప్పుడు ఏం చేయలేము అది.
ఎందుకంటే ఇది కొంతమంది అడిగారన్న, అడిగారు కాబట్టి మళ్ళీ మనం రీస్టాక్ చేయించడం జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం అయ్యో మాకు ఆ చీర కావాలండి, మీ దగ్గర ఇంకా లేవా అని అడిగితే మళ్ళీ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మనం ఆ డిజైన్ అయితే ఆ డిజైన్లో కలర్స్ గురించి చేయించడం జరిగిందనమాట. అది గురించి చూపిస్తానా. పళ్ళు చూడండి ఎంత బాగా గ్రాండ్గా ఉంది అసలుకి.
ఇవైతే చూడండి ప్రజెంట్ ట్రెండింగ్ అసలు చెప్పాలంటే ఆల్మోస్ట్.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా డిజైన్ వస్తుందన్న, లైన్ చిన్న వేవ్స్ అనమాట, లైన్స్.
ఇవి ప్రైస్ అన్న?
అని ఇది ప్రైస్ వచ్చేసి 2899నా.
ఓకే అన్న. దీంట్లో అయితే ఎన్ని కలర్స్ ఉన్నాయన్న?
దీంట్లో కలర్స్ అయితే మనకి అవైలబుల్గా ఒక 5 కలర్స్ ఉన్నాయన.
5 కలర్లు ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చితే. హోల్సేల్ కావాలన్నా ఇస్తారు, రిటైల్ అయినా సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్. వేరే డిజైన్, ప్రైస్ అంతా ఒకటే,
వేరే డిజైన్ సేమ్ ప్రైజే, కొంచెం ప్యాటర్న్ మారుతుంది అనమాట.
2899.
మనకి అంచు వచ్చేసరికన్నా మనతో అంతా కాపర్ పెట్టించామన్నమాట డిజైన్, కాపర్ జరీ.
కాపర్ జరీ
చూసారా ఎంత క్లాసీగా ఎంత గ్రాండ్గా ఉందంటే అంత గ్రాండ్గా ఉందన్నమాట శారీ అంతా.
చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే.
పోవడం కాదు కానీ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ చీరలు బాగున్నాయండి, మీరు చేపిస్తున్న వీడియోస్ బాగున్నాయి, మీ క్వాలిటీ కూడా బాగా నచ్చిందని చాలామంది మనకైతే చెప్తున్నారన్నమాట.
అలా చెప్పే వాళ్ళు కామెంట్ చేస్తే కొత్త వాళ్ళకి కూడా తెలుస్తుంది.
ఇంకా కొంచెం బాగా ప్రోత్సహించినట్లు ఉంటుందన్నమాట.
అవును అంతే.
అన్న ఇందాక నేను రీస్టాక్ అయిందన్నాను కదా డిజైను, అది ఇదేనా చూడండి, టోటల్ మీనాకారి అనమాట.
అవునన్నా, శారీ అయితే సెల్ఫ్లో వస్తుంది కదా నా?
సెల్ఫ్ వస్తుందన్న. అంటే మనకి సెల్ఫ్ రావడం ఏమిటంటే కారణం దీంట్లో మనము మీనాకారి చేపించాం కదా, మనకి అట్లా కనిపిస్తుంది.
అవును.
బట్ డైరెక్ట్గా శారీ అయితే మాత్రము మనకి కాంట్రాస్ట్ లెవెల్లోనే కనిపిస్తుంది అన్న,
ఓహో, సెల్ఫ్ కలర్లోనే వస్తుంది కానీ కాంట్రాస్ట్లో మీకు ఆల్మోస్ట్ అయితే ఉంటుంది.
కాంట్రాస్ట్ అనమాట. ఇది రీస్టాక్ అవ్వడం చేపించామన్న.
ఆహా,
చూడండి ఒక్కసారి క్రాస్గా డిజైన్ పెట్టుకొని చూడండి, మనకు అప్పుడే తెలుస్తుంది అనమాట.
అయినా కూడా కొత్తగానే కనిపిస్తుంది.
చూడండి అసలుకి ఇలా క్రాస్ పెడితేనే మనకి దీంట్లో మీనాకారి ఉందంటే బాగా కరెక్ట్గా కనిపిస్తుంది అనమాట. అందులో చిన్న చిన్న మొగ్గలో మనం మీనా చేపించాం, అవుట్లైన్ కటింగ్ అనమాట. ఇది
ఇట్లా శారీ మొత్తం అంతా ఉంటుంది
కొంగు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది అన్న.
కాంట్రాస్ట్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. మనం ఏదైనా అన్న ఇది సేమ్ ప్రైజే.
సేమ్ ప్రైజే కదా నా? టోటల్గా ఇవ్వండి కలెక్షన్. దీంట్లో అయితే కలర్స్ ఇక్కడ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఎన్ని కలర్స్ ఉన్నాయన్నా ఇందులో?
1 2 3 4 5 colours available.
5 colours.
Colours అయితే చూపించండి బాగా, ఎందుకంటే ఒక్కోసారి కొన్ని షేడింగ్స్ కనిపించవు మన ప్రేక్షకులకైతే.
2899. అవునన్నా,
లావెండరు, చందనము, టీ బ్లూ, డార్క్ పెసర, ఈ కలర్స్ అయితే ఉన్నాయన్న, 5 కలర్స్.
5 కలర్స్.
ఇప్పుడైతే మనం టానా వార్ప్లోనే కుట్టు చూపిస్తూ మనం నాలుగు కొమ్ముల జాకెట్తో రెడీ చేయించడం అయితే జరిగింది అన్నమాట. డిజైన్స్ అయితే చూడండి ఒకసారి.
కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి.
అవునా, ఫుల్ ఫ్యాన్సీ కలర్ అన్న, నడుమంతా మస్టర్డ్ వస్తుంది.
ఆహా, కలర్ కాంబినేషను రేర్,
అంచు వచ్చేసరికి రెక్సోనా కలర్ కాంబినేషన్ అయితే మంచి రెక్సోనా వస్తుంది చూడండి అన్న అసలుకి.
డిజైన్ కూడా అప్డేటెడ్ అండి.
అవునా, డిజైన్ కూడా మంచి క్లాసీగా, అంతే ఇంకా కొత్త డిజైన్ అన్న ఇదైతే మార్కెట్లో మనకి ఉండొచ్చు, ఓ 2-3 చోట్ల కాకపోతే ఇంకో 10 చోట్లనే ఉండొచ్చు.
ఆహా, మార్కెట్లో కూడా
బట్ మన దగ్గర అయితే రీజనబుల్ ప్రైస్తో మంచి కలర్స్తో అయితే మనం అవైలబుల్గా చూపిస్తున్నాం అనమాట. శారీ అయితే
ఎప్పుడు ట్రెండింగ్లోనే ఉంటారు
శ్రీపవన్ శారీస్ అంటేనే ట్రెండింగ్.
అదనమాట.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వస్తుందన్న. మనకి కావాల్సింటే దీని మీద మనం వర్క్ అయినా చేయించుకోవచ్చు అన్న, లేదంటే ఇట్లా స్టోన్ వర్క్ కానీ కలకత్తా వర్క్ కానీ ఇట్లా ఏదైనా చేయించుకోవచ్చు అనమాట.
అంత హెవీగా అయితే ఉంటుంది క్వాలిటీ.
బాగుంటుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకు 2799 రూపాయలు మాత్రమేనా.
ఆహా,
దీంట్లో కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈ డిజైన్లోనే ఇంకో కలర్ అయితే ఓపెన్ చేద్దాం చూడండి అన్న. అసలుకి ఇది మనకి శారీ అయితే ఎంత గ్రాండ్గా కలర్ అయితే ఎంత బాగా నింపుగా ఉందో అంత బాగుందనమాట. రెక్సోనా అంచు వచ్చేసరికి మనకి నడుము మెజంత్ వచ్చేసింది అనమాట.
ఇందాక చూసిన శారీలోనే సేమ్ డిజైన్ అండి, అంతే.
ఆ డిజైన్లోనే సేమ్ డిజైన్, కలర్ వేరేనా అదే. ఎందుకంటే ఒకరికి ఈ కలర్ నచ్చచ్చు, ఇంకొకరికి ఇంకో కలర్ నచ్చచ్చు అనే ఉద్దేశంతో ఇంకో శారీ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది అనమాట.
షైనింగ్ అయితే అసలు హైలైట్.
సూపర్ అన్న, మనకి చిన్న సైజు ఇంకా పట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది అన్న,
అవును, క్లాత్లో వస్తుంది ఇది.
క్లాత్ పట్టు కాబట్టి సేమ్ అదే ఫీలింగ్ వస్తుంది అనమాట. శారీ కూడా ఫుల్ లైట్ వెయిట్ అన్న.
లైట్ వెయిట్, soft. అవునన్నా,
మనకి శారీ అయినా కూడా 830 గ్రామ్స్ 800 గ్రామ్స్ మాత్రమే వస్తుంది. మళ్ళీ ఏదో నాలుగు కమ్ములతో నేపించాం కదా అని వెయిట్ అయితే వస్తుందేమో అనుకున్నారు.
అంతే, చాలా లైట్ వెయిట్.
అట్లే వేస్ట్ చూపిస్తానా, నమ్మండి అన్న మమ్మల్ని కూడా ఒకసారి.
వేసి చూపిన మాకు నమ్మకం లేదు
ఉత్త చీర మాత్రం పెడుతున్నాను చూడండి.
అంటే వీళ్ళన్నా నేనే నమ్ముతాను అంతే.
చూడన్నా 840 గ్రామ్స్ అంటే ఒక 10 గ్రాములు ఎక్కువ వచ్చింది ఏమనుకోద్దండి.
అందుకే అది గాలి బరువు అంతే అటు ఇటుగా.
అదే అదే అదే
ఇవండి కలర్స్ అయితే ఆల్మోస్ట్ మీకు 3-4 కలర్స్ కదన్నా?
అవునా, 4 కలర్స్ దీంట్లో ఉన్నాయి. ఇంకో డిజైన్లో వచ్చేసి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్న, అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే అన్న.
ఇది రెడ్ కలర్ శారీ, లైట్ అంచు వచ్చేసరికి మంచి లైట్ ఎలాచి కలర్ అన్న.
ఆహా,
చూడండి ఎంత క్లాసీగా ఎంత బాగుందంటే అసలుకి.
భారీగా ఉంది అసలు, బిగ్ బార్డరు
యాక్చువల్లీ నా ఈ చిన్న ఈ క్లాస్ కలాంజీలు తీస్తూ ఈ మ్యాంగోస్ అయితే వచ్చాయన్నమాట డిజైన్. ఇదే చీర మనం ప్యూర్లో రెడీ చేయించుకుంటే, అంటే హ్యాండ్లూమ్లో రెడీ చేయించుకుంటే ఆ చీర అవడానికి ఒక 25 డేస్ అవుతుందన్నమాట.
అన్న ఈజీగా అవుతుంది.
ఈజీగా 25 డేస్ అవుతుంది. బట్ శారీ కాస్ట్ వచ్చేసరికి దాదాపుగా మనము ఒక వ్యూవర్కే ఛార్జెస్ చేయాలనుకుంటే దాదాపుగా ఒక 10,000 దాకా ఛార్జెస్ వ్యూవర్కి మాత్రమే మనం ఇవ్వాలన్నా.
ఓహో, ప్యూర్లో అయితే
అలాంటిది మనం దృష్టిలో పెట్టుకొని సెమీలో తయారైతే చేయించడం జరుగుతుంది. ఇది కేవలం 2799 రూపాయలు మాత్రమే అనమాట అన్న ప్రైస్.
ఇంత మంచి శారీ ఎవరైనా కానీ ఇదే తీసుకుంటారన్న.
లేదన్న మన దగ్గర, ఎందుకంటే కస్టమర్ ఈ శారీస్ కొన్ని కూడా వాళ్ళు మనకి రిపీట్ ఫొటోస్ పెట్టారనమాట.
ఆహా,
అంటే ఎంత బాగా క్లాస్గా ఎంత మంచి శారీ పంపించారండి, మీ దగ్గర వర్తబుల్గా ఉంది శారీ కానీ రేటు కానీ అని అంటున్నారన్నమాట.
కామెంట్ చేస్తే బెస్ట్ అండి, చాలామందికి అయితే తెలుస్తుంది. అలానే షేర్ చేయండి వీడియో అయితే.
యాక్చువల్లీ అన్న మనము ఈ చీర మీద మనం ఎంత తింటున్నాం అనేది పక్కన పెడితే కస్టమర్ నుంచి వచ్చే రివ్యూ ఉంటుంది కదా, ఆ ఆనందం చాలన్న.
అవునన్న,
ఒకసారి వాళ్ళ నుంచి మనము 100 తింటామా, 200 తింటామా, 300 తింటామా అని పక్కన పెడితే వాళ్ళు ఇచ్చే జెన్యున్ రిపోర్ట్తోనే మనకి హ్యాపీనెస్ అనమాట.
అవును,
మనం బిజినెస్ చేసుకోవడానికి కూడా ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడానికి చాలా కృషి చేసినట్లు బాగుంటుంది అనమాట.
కృషి చేసినట్టు ఉంటుంది.
మన ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర నుంచి కూడా మనకి కొన్ని చోట్ల నుంచి అయితే మనకి శారీస్ అయితే తీసుకుంటున్నారు.
కాబట్టి క్వాలిటీ కూడా అన్న అయితే మంచిగా తెప్పిస్తారండి, లో క్వాలిటీ అయితే అస్సలు ఉండదు. మీకు కూడా తక్కువ ప్రైస్ ఇస్తే ఇంకా మంచిది అనేసి చాలా లీస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అది కూడా బెస్ట్ క్వాలిటీ.
ఓకేనా. ఇదైతే ఉప్పాడ రకమైన బుట్ట స్టైల్ వస్తుందన్నమాట.
ఆహా,
స్మాల్ బార్డర్, కొంతమంది బిగ్ బార్డర్ కొంతమంది లైక్ చేయట్లే ఉద్దేశంతో చిన్న బార్డర్తో రెడీ చేయించుకొని కొన్ని శారీస్ అయితే చూపిస్తున్నాను.
చేపించారు.
మనకి బుట్టా స్టైల్ వస్తుందన్న మొత్తం అంతా శారీ అంతా.
అవునన్నా,
ఇది మొత్తం అంతా మనకి 80-20 పట్టు వస్తుందన్నమాట.
80% ప్యూర్, 20% మిక్స్.
80% ప్యూర్ ఉంటుంది, 20% మిక్స్ ఉంటుంది. ఆ 20% కూడా ఈ పోగు ఉందో చూసారనా, ఈ రేసింగ్ నేషన్ పోగు మాత్రమే 20% మిక్స్ అనమాట. ఓకేనా. మళ్ళీ 80-20 అంటే ఏదో ఇంకొక రకంగా అనుకుంటారన్నమాట జనాలు, అందుకే వాళ్ళు క్లారిటీ చెప్తున్నాను అనమాట.
అదే అదే
వాళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందన్న.
చాలా బాగుందన్న కాంబినేషన్.
అవునా, మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుందన్న. యాక్చువల్లీ ఎంప్లాయీస్ అయితే చాలా బాగా లైక్ చేస్తారన్న అసలుకి.
ప్లెయిన్ బ్లౌజ్ ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుంది కదన్న.
అవునన్నా, సాఫ్ట్గా ఉంటుంది, ఫుల్ లైట్ వెయిట్ శారీస్ కూడా.
ఆహా,
కాల్సింటే చూడండి, తూకం వేస్తాను, బరువు చూపిస్తాను, తూకం కాదు. మళ్ళీ తూకం వేస్తానంటే మళ్ళీ నన్ను ఏదో కిరాణా కొట్టులో ఏదో పప్పులు బెల్లం తూకం వేస్తున్నారు అనుకోద్దండి.
మీకు చూపించడానికి మాత్రమే ఇది స్కేల్ పెట్టుకొని చూపిస్తున్నమాట. 570 గ్రామ్స్ అనమాట.
600 బిలో
మనకైతే ఇందులో అయితే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్న.
చూడొచ్చు. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
డిజైన్స్ ఉన్నాయి, బుటాస్ ఉన్నాయి, కలర్స్ వేరియేషన్స్ ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి అన్న ఇది పోచంపల్లి బార్డర్ అన్న.
ఆహా,
అన్న ఇది ఇప్పుడు ఓపెన్ చేసిన శారీ అయితే 38 వస్తుందన్న, 3800 ఇవి దీంట్లో ఏదైనా.
ఇదండి. ఓకే, ఇవన్నీ 3800.
ఈ పోచంపల్లి వచ్చేసరికి ఒక 300 తగ్గుతుందన్న, ప్రైస్ తగ్గుతుందన్నమాట.
ఓహో, ప్రైస్ ఇంకా తక్కువ,
చూడండి ఎంత లైట్ వెయిట్ ఫుల్ అన్న శారీ అయితే. మనకి దీంట్లో అట్రాక్షన్ ఏమంటే మెయిన్ బార్డర్ అన్న, పోచంపల్లి బార్డర్ వస్తూ మనకి చిన్న కడ్డీ బార్డర్ అనమాట ఇది.
చాలా లైట్ వెయిట్ వస్తాయి. పోచంపల్లె. అవునులేండి.
యాక్చువల్లీ దీంట్లో వర్త్ కన్నా ఈ వర్త్ ఎక్కువ ఉంటుందన్న.
ఆహా,
ఈ అంచు ఆ కలర్లు కలర్ కలర్స్ రావడానికి మనము చిన్నప్పుడు ఏదో ఒక సైకిల్లో ట్యూబ్ కడతారు కదా, ఆ ట్యూబ్ తీసుకొని పోగులు ఇన్ని కొన్ని పోగులు ఒక 100 పోగులు 100 పోగులు అన్ని డివైడ్ చేసుకొని ఆ ట్యూబ్ కట్టి వాళ్ళు డైయింగ్ చేస్తారు.
అవును.
దానికే వర్త్ ఎక్కువ అన్న వర్క్. ఈ శారీ అంతా నేసేది ఒక ఎత్తు అయితే ఆ అంచు ఖచ్చితంగా కుచ్చిపెట్టేదే కొంచెము టైం కష్టం అనమాట.
కష్టం.
అయినా కూడా అంత కష్టం ఉన్నా కూడా ఈ చీర రేట్ అయితే చాలా తగ్గించే చెప్తున్నాను అనమాట.
300 తక్కువ ఇంకా, 35 అంతే కదన్నా?
35 ఆనా. ఈ శారీ వెయిట్ గురించి చూడండి అన్న, అసలుకి 500 గ్రామ్స్, కేవలం 500 గ్రాములు అనమాట.
అంతే అండి, చాలా light weight
full light weight అన్న అసలుకి. వీటిలో కలర్స్ అయితే ప్రస్తుతానికైతే 2 ఉన్నాయన్న, మనకి మళ్ళీ స్టాక్ అయితే వస్తుంది.
వస్తాయి.
మీకు ఒక డిజైన్ ఐడియా కోసం చూపిస్తున్నాను అనమాట.
మళ్ళీ వాట్సాప్ చేస్తారు, మీరు కాంటాక్ట్ చేయండి నచ్చితే. కలర్స్ అన్నీ ఇవన్నీ అండి. కలర్స్ అయితే దీంట్లోనే ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ప్రెజెంట్ అయితే మీరు చూడొచ్చు అనమాట.
అన్న ఇదైతే మనకి వింటేజ్ స్టైల్ అన్న బుట్ట అయితే, వింటేజ్ స్టైల్లో స్మాల్ బుట్ట వేపిస్తూ బ్రోకెట్ అయితే నేర్పించడం జరిగిందనమాట.
వింటేజ్ స్టైల్లో బ్లాక్ కలర్ అన్న అది.
అన్న బ్లాక్ ప్యూర్ బ్లాక్ అయితే కాదన్న, ఎందుకంటే బ్లాక్ అనేది కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది కదా, అలా వాళ్ళ ఉద్దేశంతో పెట్టుకుని చాక్లెట్ అనేది బ్రౌన్లోకి చాక్లెట్ మిక్స్ అనమాట.
ఓకే, ఆహా, చాక్లెట్ కలర్ వస్తుంది. ఓకే,
ఇది చూడండి అన్న
అసలు శారీ చూడండి ఎంత హైలైట్గా ఉంది.
శారీ చూడండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. వింటేజ్లోనే హాఫ్ మిక్స్ విత్ హ్యాండ్లూమ్ అన్న శారీస్ అయితే ఇది హ్యాండ్లూమ్ శారీ అనమాట.
హ్యాండ్లూమే వస్తాయి
బార్డర్ కూడా ఏం ఉండదు, ఓన్లీ గ్యాప్ బార్డర్తో మన చిన్న కడ్డీ బార్డర్ అన్న.
చూడండి.
జస్ట్ ఇది ఒక 5 పోగులు కలిపి చేస్తే అలా వస్తుందన్నమాట. ఇది కడ్డీ బార్డర్ అంటారన్నమాట, కడ్డీ బార్డర్.
కడ్డీ బార్డర్. శారీ అయితే చాలా హైలైట్గా ఉందండి.
ఇదిగోండి అన్న మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట.
పళ్ళు అంతా చూడండి, రిచ్ లుక్ ఉంది.
మన బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందన్న, లైన్స్.
ఇదన్నా బ్లౌజ్?
ఇది బ్లౌజ్ అన్న, ఇది బ్లౌజ్ లైన్స్ వస్తుందన్నమాట.
ఓకే, చాలా బాగుంది బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది.
ఈ లైన్స్ ఎందుకు వస్తుందంటే మనకి ఇది ఒళ్ళు దిగేస్తామన్నా.
ఆహా,
ఇక్కడ చూసారా, ఇట్లా నిలువు జరి వస్తూ ఈ అడ్డం వచ్చేసరికి పోగులు వస్తున్నాయి కదా, ఆ పోగులే మనకి ఇట్లా వచ్చేస్తాయి అన్నమాట. చూసారా, ఇవి యాక్చువల్లీ మళ్ళీ మన మగ్గంలో సపరేట్గా కడ్డీలు దిగేయాలన్నా, ఒళ్ళు దిగేస్తేనే మనకి ఈ ప్యాటర్న్ వస్తుందన్నమాట.
ఓహో, అవునులేండి. ఓకే, చాలా కష్టం ఉంది.
కష్టమైతే అంత ఇంత లేదు, మన చేనేతల కష్టము చెప్పుకోకూడదు.
అవునా, కాబట్టి సపోర్ట్ చేయండి,
సపోర్ట్ చేయండి, చేనేతలకి సపోర్ట్ చేసి వాళ్ళని కొంచెం ముందుకు వెళ్ళాలని ప్రోత్సహించండి.
అదనమాట.
మనకి వీటిలో అయితే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్న.
ఇప్పుడు ఇది ప్రైస్ అన్న?
అని ఇది ప్రైస్ వచ్చేసి సేమ్ నా, ఈ ప్రైస్ వస్తుంది
ఓహో, 38, 38 అండి ఇవి.
38 వస్తుందన్న, 3800
పోచంపల్లి ఒకటి 35 బార్డర్, పోచంపల్లి బార్డర్.
బార్డర్. ఇందులో ఈ కలర్స్ చూడండి అన్న.
చాలా బాగున్నాయి శారీస్, లైట్ వెయిట్, సాఫ్ట్.
దీంట్లో సాఫ్ట్ అన్న. దీంట్లో 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్న.
ఇక్కడే చూడొచ్చు మీరు 4 కలర్స్. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయి అన్నీ, trending డిజైన్స్, లైట్ వెయిట్.
full light weight sari కూడా ఫుల్ లైట్ వెయిట్ అన్న. ఒకసారి ఇది కూడా వెయిట్ వేసి చూపిస్తాను. ఇది మరీ తక్కువ అన్న, 490 గ్రాములు
90 అంతే, 490. చాలా లైట్ వెయిట్. ఇంకా ఇవి అవి 500 ఉంటే ఇది 10 గ్రామ్స్ ఇంకా తక్కువ ఉంది. కానీ ప్రైస్ మాత్రం మీకు ఆల్మోస్ట్ 5-6 ఈజీగా సేల్ చేస్తారు.
శారీ అయితే చాలా అసలు రీజనబుల్ ప్రైస్ ఏనా.
మనకైతే బెస్ట్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దండి. 38 అనమాట.
ఇంకా ఇప్పుడైతే మనం ప్యూర్ టు ప్యూర్లోకి సూపర్ కలెక్షన్లోకి అయితే అడుగు పెట్టేసామన్నా. చూడండి ఎంత బాగుంది అసలు డిజైన్ అయితే.
ఓకే అన్న.
ఒకసారి శారీ
ఆల్మోస్ట్ ఇంకా ప్యూర్ అంటేనే ఇంకా అన్నకి పేరు వచ్చేసింది భారీగా.
పేరు వచ్చేసింది, బాగా వచ్చేసింది. బాగా వచ్చిందంటే ఇంకా పల్లకి బార్డర్తో అది కూడా చూపిస్తాను.
అవును,
దాంట్లో ఇప్పుడు కొన్ని డిజైన్స్ అయితే చేయించాను పల్లకి బార్డర్లో.
ఓకే.
ఈ డిజైన్ చూడండి అన్న అసలు ఎంత బాగుందో
అసలు ఇంకా అన్నకి ఏ డిజైన్ అయిపోయిందో తిక్కపడుతుంది అన్నకి ప్యూర్లో.
<laughs>
అసలు బాబా
చూడండి అన్న. ప్యూర్ అసలుకి ఎంత అంటే మనకి 24 క్యారెట్స్ గోల్డ్ ఎట్లా ఉంటుందో మన దగ్గర శారీస్ కూడా అయితే అలాగే ఉంటుంది అనమాట.
భారీగా ఉందన్న శారీ మాత్రం
అవునా? యాక్చువల్లీ అంటే మనకి షేర్ మార్కెట్స్లో ఎట్లా ఉంటుందో ప్రైస్ అప్ అండ్ డౌన్, అందుకే దీనివల్ల కూడా మనం ప్రైస్ అయితే మెన్షన్ చేయను. ఎందుకంటే ఒక వారం ఒక టైప్లో రేషం వస్తూ ఉంటుంది. అంటే రేషం అంటే కంటిన్యూ, కానీ ప్రైజెస్ అనేది మారిపోతూ ఉంటుంది అనమాట. అందుకే నేను ప్యూర్లో అయితే రేట్ అయితే మెన్షన్ చేయడం జరిగింది.
అదనమాట.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుంది చూడండి అన్న.
ప్లెయిన్ బ్లౌజ్.
మొత్తం శారీ మొత్తం చివరి దాకా బ్రొకెట్ వస్తుందన్న. అంతే. ఇది కట్టు చీరలు అనమాట. చూసారా, వీటి వరకు మొత్తం శారీ అంతా బ్రొకెట్తోనే నేర్పించడం జరుగుతుంది.
అలానే శారీ బ్యాక్ సైడ్
ఆ శారీ చూపిస్తానా, మనకి మొత్తం అంత లాకింగ్ సిస్టమ్ ఉంటుందన్న. ఎక్కడే కానీ తట్టుకునే పరిస్థితి అయితే ఏమి ఉండదు అనమాట. చూసారా
ఇట్లుంటుంది శారీ బ్యాక్ సైడ్. ప్యూర్ అండి, 100% ప్యూర్. ఒకసారి అయితే తీసుకొని చూడండి, అసలు మరీ మరీ మీరే తీసుకుంటారు. క్వాలిటీ అయితే హెవీగా ఉంటుంది. బెస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి అన్నకి మంచి పేరు ఉంది. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయనా?
అన్న. ప్యూర్లో కొంచెము తక్కువ అన్న కలర్స్, ఎందుకంటే చీర తయారవడానికే రోజులు ఎక్కువ పడుతుంది కాబట్టి మనం మళ్ళా అవును 10 పైనేనా, 10 15 డేస్ పైనే పడుతుంది అన్నమాట శారీ అయితే.
ఓకే, అవును, ఈజీగా ఒక 10 డేస్ అవుతుంది కదా, 10 పైన. ఓకే, అందుకోసం డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇది ఒకసారి చూపిద్దామన్న మనకి ప్యూర్లోనే ఇది ఒక ప్యాటర్న్ అనమాట.
ఓకే అన్న.
అంటే డిజైన్లో వర్త్ చూపించడానికి ఇది ఒక రకంగా చేపించడం జరిగిందన్నమాట.
ఆహా, బొకే స్టైల్ అన్నా?
చూడండి అన్న, బొకే స్టైల్ అన్న. శారీ అయితే మొత్తం మనకి డిజైన్ అయితే బొకే స్టైల్లో కనిపిస్తుంది. బట్ ఇంకోటి ఏమంటే ఇక్కడ చూడండి అన్న, బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి మొత్తం మనకి ఫుల్ స్ప్రెడ్ వర్క్ పెట్టామన్నమాట.
ఆహా,
మనకి ఎక్కడ ఇప్పుడు దీంట్లో ఒక పోగు పోయిందా లేదా అని తెలుసుకునే గుణ ఆశ్చర్యం వల్ల, అరే ఈ డిజైన్ ఎట్లా ఎందుకు ఇట్లా వచ్చింది, అవుట్పుట్ ఎందుకు ఇట్లా వచ్చింది అనే ఉద్దేశంతోనే ఈ బిగింపు పెట్టడం వల్ల మనము డిజైన్ అంతా బ్యాక్గ్రౌండ్ డిజైన్ అంతా కింది దిగిపోతుంది అనమాట. అందుకే ఇది కొంచెము బొకే స్టైల్లో మనకి డిజైన్ చూపించడం జరుగుతుంది. అంచు వచ్చేసరికి మంచి రెడ్ అన్న, చిల్లీ రెడ్.
చిల్లీ రెడ్ వస్తుంది. బేబీ పింక్ కలర్లో టోటల్ బాడీ కలర్ వస్తుంది కదన్నా. ఇంకా పళ్ళు
పళ్ళు గురించి చూడండి ఎంత బాగుందో అసలుకి.
అసలు శారీస్ అయితే హైలైట్ అన్న, చాలా బాగున్నాయి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుందన్న. యాక్చువల్లీ మనం బ్లౌజ్ చూపిస్తున్నాం కానీ ప్యూర్లో చాలా వరకు 100కి 90% ఈ పట్టు శారీకి వచ్చిన బ్లౌజ్ అయితే మన వాళ్ళు ఎవరు కుట్టించుకోవట్లేదన్న.
ప్లెయిన్ బ్లౌజ్. ఆహా, ఎందుకన్నా అలా?
వాళ్ళు అడిషనల్గా మళ్ళీ బ్లౌజ్ వేరే చేసేసుకుంటారు అనమాట, రెడీమేడ్ బ్లౌజ్ చేసుకుంటారు.
ఓహో, రెడీమేడ్ బ్లౌజ్.
కానీ అది వాళ్ళు అలా చేసుకోవడం వల్ల కూడా మన చీరకైతే ఇంకా బాగా మంచి అందం వచ్చేస్తుంది అనమాట.
అవునా? ఎట్లయినా చీర అందం అయితే తగ్గదు.
చీర అయితే అందం అయితే తగ్గదన్న.
అది
పట్టు చీరకి అందం అయితే ఎప్పుడు తగ్గదు, ఆదరణ కూడా ఎప్పటికీ తగ్గదు కూడా.
స్టార్ట్.
ఓకేనా. ఇప్పుడు దీంట్లోనే మన చెక్స్ డిజైన్ అన్న, గోల్డెన్ చెక్స్లో వస్తుంది, గోల్డ్ షేడ్ అనమాట.
చెక్స్లో వస్తుంది.
శారీ మొత్తం అంతా గోల్డ్ షేడ్.
బంగారం చీర
బంగారం అనద్దన్న, మళ్ళీ బంగారం రేటు తగ్గిపోయింది. రేటు తగ్గింది కదా అని మళ్ళీ మా చీర తగ్గిందంటే మాత్రం ఎందుకంటే మేమంతా మగ్గల మీద డిపెండ్ అయినాం కాబట్టి వాళ్ళ ధరలు అయితే తగ్గించేకైతే అవకాశమే ఉండదన్నమాట.
తగ్గిపోయింది. అవును, చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగుంది అసలు. ప్యూర్ గోల్డ్ మెరుస్తున్నట్టు మెరిసిపోతుంది చీర మాత్రం.
బార్డర్ చాలా చిన్న సింపుల్ అన్న అసలు బార్డర్ చూడండి, ఈక్వల్ బార్డర్.
అవును, ఈక్వల్ బార్డర్ వచ్చేసింది.
మనకి ఇదంతా ఒక 6 ఇంచెస్ అన్న, స్మాల్ బార్డర్ అనమాట. కొంతమంది హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కొద్దిగా ఆలోచిస్తారు కదా, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కొంచెం చిన్న బార్డర్ అయితే తయారు చేయించడం జరిగిందనమాట.
అవును, ఓకే.
ఈ పళ్ళులో వచ్చే కొంగుకు వచ్చేసరికి మనం 4 కొమ్ములు జాకాడు వాడామన్నమాట అన్న.
ఆహా,
చూడండి ఇదంతా మనకి సింగిల్ వే కనిపించినా కూడా ఇక్కడ కొంగు వచ్చేసరికి కొంచెం 4 కార్డ్ మాదిరి చూపించడం జరుగుతుంది.
మీనా
మీనా చూడండి అసలుకి చాలా వరకు ఈ శారీలో మీనాకారి బార్డర్ రాకుండా మీనాకారి కొంగు రాపించడం, పళ్ళు మీద డిజైన్ చేయించడం జరిగిందనమాట.
పళ్ళు మీద డిజైన్ చాలా బాగుంది చూడండి అసలు ఎంత బాగుంది. ఈ విధంగా ఉంటాయి వెడ్డింగ్ కలెక్షన్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా మీకు ఏమన్నా పెళ్ళిళ్ళు ఉన్నా కూడా ఒకసారి అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఆన్లైన్ కూడా మీకు అంత ట్రస్టెడే. ఇవన్నీ మీకు ప్యూర్ వస్తాయి,
ప్యూర్ అన్న, 100కి 100% ప్యూర్.
100% ప్యూర్.
మళ్ళీ దీంట్లో ఎక్కడ మిక్స్ అంటే ఏమి ఉండదన్నమాట
అదే క్వాలిటీ అయితే మీరు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, అంత బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అన్న.
అన్న. ఇప్పుడు దీంట్లోనే కొంచెం మీనాకారి బార్డర్ చూపిస్తాను అన్న.
ఓకే అన్న.
ఇక అన్ని మంచి మంచి కలర్స్ డిజైన్స్ సూపర్ ఉన్నాయన్న చీరలు అయితే.
శ్రీపవన్ శారీస్ అంటే సూపర్ అన్న.
అదే
నేను పొగుడుతున్నాను అనుకోద్దండి, మా దగ్గర ఉన్న చీరల గురించి మేము ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం అనమాట.
అంతే.
ఇది మొత్తం అంతా రైట్ లెక్స్ అన్న కలర్ వచ్చేసి పర్పుల్ బార్డర్ వచ్చేసింది అనమాట అన్న. శారీ అంతా మీనాకారి బార్డర్. మనకి బ్రొకెట్ వచ్చేసరికి కూడా మీనా వచ్చేస్తుంది అన్న, మీనా వస్తుంది అనమాట.
అసలు మీనా వస్తుంది. శారీస్ అయితే మిస్ చేసుకోవద్దండి, మళ్ళా మళ్ళా వస్తాయో లేదో తెలియదు. కొత్త డిజైన్స్ ఎన్నో వస్తుంటాయి.
మళ్ళీ మళ్ళీ వస్తాయన్న, ఎవరైనా తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి మాకు ఈ డిజైన్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా చేసిస్తామన్నమాట.
చేయిస్తారన్నా?
చేసిస్తాం ఖచ్చితంగా,
అట్లయితే బెంగపడాల్సిన పని లేదు.
అవసరం లేదు బెంగ, మీరు అస్సలు పడద్దని చింతించకండి, అసలు చెప్తున్నాను కదా.
అదే కాటన్
ఓకేనా, పళ్ళు గురించి చూడండి ఎంత బాగా రిచ్గా ఉందో అసలుకి. శారీ మొత్తం అంతా ఒకటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే ప్యాటర్నే ఉంటుందన్నమాట.
అంతా మీనా అండి.
అవునా, ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బ్రోకెట్ వస్తుంది చూడండి, వర్క్
ఇంకా పైన కింద ఈక్వల్ బార్డర్, డిజైన్ అంతా సూపర్ ఉంది అసలు.
ఈక్వల్ బార్డర్ అన్న.
వీళ్ళు ఇంకా తనకలాడుతూ అంటారు అన్న, ప్రైస్ ఎంత ప్రైస్ ఎంత అని. వాట్సాప్ చేస్తే మీకు అయితే చెప్తారు.
వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి, మేము రిప్లై చేస్తాము.
చాలామంది స్కిప్ చేసుకుంటూ పోతూనే ఉంటారు అన్న.
ఇదే మీనాకారిలోనే మనం లాస్ట్ టైం పల్లకి బార్డర్ కూడా చూపించేద్దాం ఒకసారి.
అవునన్నా,
ఇప్పుడు పల్లకి బార్డర్లోనే డిజైన్స్ మారినాయి, బార్డర్స్ మారినాయి, అవి కూడా చూపించేస్తాను ఒకసారి చూసేద్దాము.
ఓకే అన్న. బార్డర్ చూడండి ఈక్వల్ ఇది కూడా.
ఈక్వల్ బార్డరేనా మనకి దీంట్లో బ్రోకెట్ మార్చామన్నా, బ్రోకెట్ బార్డర్ రెండు మార్చేసామన్నమాట.
ఓహో,
చూసారా,
శారీ చూడండి టోటల్గా ఎక్సలెంట్. ఆల్మోస్ట్ ప్యూర్ శారీస్ అన్నీ అన్న దగ్గర ప్రత్యేకంగా ఉంటాయి.
మనకి యాక్చువల్లీ బార్డర్ వచ్చేసరికి ఏదైనా ఒక చిన్న అద్దంలో చూసుకుంటే ఎలా ఉంటుందో అంత బాగా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. ఆ రౌండ్ షేప్ కానీ మిర్రర్ షేప్లో డిజైన్, పక్కన చిన్న జంట పక్షులు, బ్రోకెట్ వచ్చేసరికి ఇంత బాగా గులాబీ డిజైన్స్తో వచ్చిందనమాట.
ఒక మిర్రర్ డిజైన్లో అట్లా అన్నమాట. చాలా అందంగా ఉంది శారీ అయితే. కట్టుకుంటే ఇంకా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. ప్రైస్ కోసం అయితే కాంటాక్ట్ చేయండి. ఇవన్నీ మీకు బెస్ట్ ప్రైస్లో హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తారు. చాలా లీస్ట్ ప్రైస్ అండి. ఇవి ఎక్కడ తీసుకున్నా మీకు హై రేంజ్లో ఉంటాయి, కానీ మనకు శ్రీ పవన్ శారీస్లో సూపర్ ప్రైస్, సూపర్ క్వాలిటీ. ఇంకా ఇట్లా చూస్తే చాలా శారీస్ ఉంటాయి.
ఇది వచ్చేసి పల్లకి బార్డర్ అన్న శారీ.
ఓకే అన్న, అన్న దగ్గర ట్రెండింగ్ శారీ
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. బాగా పేరు తెచ్చిన శారీ
అన్నిటికీ మూలం
ఇదేనా మనకైతే చాలా నిజమంటే. ఆ వీడియోలు మొత్తం అంతా మనకి బాగా జనాల్లోకి బాగా వెళ్ళడం అంటే ఈ చీర వల్ల మనకు బాగా పాపులారిటీ వచ్చేసింది అనమాట, పేరు వచ్చింది.
పేరు వచ్చింది బాగా. ఇప్పుడు కానీ చూస్తా అంటే
శారీస్ చాలా వరకు శారీస్ కూడా బాగా సేలింగ్ అయినాయి ఈ డిజైన్లో మనకైతే
ఆల్మోస్ట్ ఇప్పుడు పెట్టినా కూడా మళ్ళీ వైరల్ అయిపోతుంది, అంత బాగుందన్నమాట.
వైరల్ అయిపోతుంది.
మంచి డిజైన్ అండి, చెప్పాలంటే ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతుంది. ఈ చీరలు అయితే ఎన్ని సేల్ చేస్తున్నాడో అన్న.
ప్యూర్ అన్న మొత్తం మనకి కంచిపట్టు కంచిపట్టు అంటారు కానీ యాక్చువల్లీ కంచిగున మనం ధర్మార్ నుంచి ఎక్స్పోర్టింగ్తో పోతుంటున్నాను శారీస్ అయితే.
మంచి అవునన్న, ఆల్మోస్ట్ చాలామంది చెప్తా ఉంటారు అన్న.
ఇదే శారీ మీరు కంచిపట్లో కాంచీపురంలో అడిగినా వచ్చి చూసుకోండి కావాల్సింటే. రేట్ అప్పుడే మనకి వేరియేషన్ తెలిసిపోతుంది అనమాట.
అవును, సెలబ్రిటీలు కూడా చాలామంది చెప్తారు ధర్మవరం అనేసి చాలా ఫేమస్. ఓకే, ఈ విధంగా అన్నీ ట్రెండింగ్ ఉంటాయి, మంచి డిజైన్స్ ఉంటాయి. పెళ్ళిళ్ళు ఫంక్షన్లకు ఏమన్నా ఉంటే ఒకసారి శ్రీ పవన్ శారీస్ని విజిట్ చేసేయండి. ఆన్లైన్లో కూడా మీకు అంత ట్రస్టెడే. అడ్రస్ చెప్పండి ఒకసారి.
పాస్ చేసాను. ఓకే, నా మంది అయితే శ్రీపవన్ శారీస్ ధర్మవరం కదిరిగేట్ దగ్గర శ్రీ సత్యసాయి జిల్లా అండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు పైన కనిపిస్తున్న స్క్రీన్ మీద వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి, మీకైతే రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మన దగ్గర ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉందన్న.
చెప్పండి.
ఒకసారి మీరు ఆఫ్లైన్ వాళ్ళు వచ్చి దగ్గరగా ఉండి చీర ప్యూర్ చీరకైతే తీసుకొని చేయండి. ఎందుకంటే మనం ఎంత జెన్యూన్ మన దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళకి ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు విజిట్ చేసి మా దగ్గర శారీస్ అయితే కొనుగోలు చేయండి.
పర్చేస్ చేసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి, అన్నని మన ఛానల్ని సపోర్ట్ చేయండి.
శ్రీ పవన్ శారీస్ని ఆదరించండి, జబర్దస్త్ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి.
Okay, thank you.